హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. ఇంతకుముందు వీడియోలో మనమైతే నీలాద్రి టెంపుల్లో ఉన్నటువంటి విగ్రహాల గురించి, ఆ దేవుని యొక్క ప్రత్యేకత గురించి అయితే తెలుసుకున్నాం కదా. ఇప్పుడైతే ఈ నీలాద్రి టెంపుల్లో ఒక కొలనైతే ఉంది. అది ఎన్నో సంవత్సరాల నుంచి ఏర్పడింది. ఇది అంతు చిక్కనటువంటి కొలను. ఆ నీళ్లు ఎక్కడి నుంచి వస్తాయి, అసలు ఎప్పుడూ ఎండిపోదు, దాని గురించి ప్రత్యేకతలు ఏంటి తెలుసుకుందాం. మనం ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశాన్ని కూడా ఒకసారి చూద్దాం రండి. ఇది కొలను నుంచి వచ్చిన ఏవైతే నీళ్లు ఉన్నాయో ఇందులోకి వస్తాయన్నమాట. ఇది చివరి భాగంలో ఉంటుంది. పక్కన కొబ్బరి చెట్లు ఉన్నాయి, ఆహ్లాదకరంగా వాతావరణం ఉంది. అదిగో ఇక్కడికి వస్తాయన్నమాట వాటర్. కొలను సంబంధించిన వాటర్ ఇక్కడ దారలాగా వచ్చి అక్కడ నుంచి శివలింగం మీద నుంచి పడి ఆ వాటరు స్పష్టంగా ఇక్కడికి వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడ నుంచి ఇలా వెళ్ళిపోతాయి అక్కడ ఉన్నటువంటి ప్రదేశంలోకి. ఆ తర్వాత మధ్యలో ఒక శివలింగం అయితే మనకు దర్శనమిస్తుంది. చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఎంత బాగుందో కదా చూడండి, ఎంత అద్భుతంగా ఉందో. పక్కన చిన్న నంది కూడా ఉందన్నమాట. సాయిబాబాది చిన్న విగ్రహం లాంటిది ఒక బొమ్మ పెట్టారు. ఇది కొలను. ఆ చివరిలో ఆ గుట్ట ఉంది కదా, ఆ గుట్ట పైనుంచి వచ్చిన దార ఈ గుండంలో చేరి ఇక్కడ నుంచి నీళ్లు చిన్నగా పక్కన ఉన్నటువంటి ఆ చివర కొలను ఒకటి ఉంది కదా ప్రదేశం, అందులోకి చేరుతాయి అన్నమాట. ఇదంతా కూడా చుట్టూ కొండే అనమాట. ఇగో ఈ నీళ్ళన్నీ ఇక్కడ స్టోరేజ్ అయిపోతాయి అనమాట. ఇక్కడ వాటర్ అన్నీ కూడా దగ్గర పోవడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాను. అక్కడ పైనుంచి వచ్చినటువంటి దార ఒక శివలింగం ఉంటుందన్నమాట. ఆ శివలింగం మీద పడుతుంది వాటరు. ఆ దార శివలింగం మీద పడి ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడికి, అక్కడ నుంచి అక్కడికి అలా చివరికి వెళ్ళిపోతాయి అనమాట వాటర్ అన్నీ కూడా. నీళ్ళు కూడా చాలా స్పష్టంగా చాలా బాగుంటాయి అనమాట. తాగడానికి కూడా మినరల్ వాటర్ కంటే కూడా అద్భుతంగా ఉంటాయి. ఎందుకంటే పైనుంచి కొండపై నుంచి ఫిల్టర్ అయ్యి వస్తాయి కదా. చిన్న చిన్నగా దగ్గరికి అయితే చేరుకున్నాను. ఇక అక్కడ నుంచొని మంచిగా వీడియో తీద్దాం, క్లియర్గా చూపిద్దాం అని చెప్పేసి మీకైతే ప్రయత్నం చేస్తాను.
హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. దేవుడు సృష్టించే సృష్టిలో ఒక అద్భుతాల్లో ఇది కూడా ఒక అద్భుతం అని చెప్పాలి. ఎందుకంటే భూమిలో కొన్ని వందల అడుగుల లోతులో గొయ్యి తీస్తే నీళ్ళు పడతాయి. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే ఎవరికి అంతు చిక్కని ఒక మిస్టరీ లాంటిది ఏంటంటే ఈ గుట్ట మీద నుంచి నీళ్లు ఎప్పుడు 365 రోజులు, ఎప్పుడు అది ఎండాకాలం కానీ వానాకాలం అంటే ఎప్పుడు వర్షం ఉంటుంది కాబట్టి నీళ్ళు ఆల్మోస్ట్ వస్తాయి. కానీ ఎండాకాలంలో ఎంత ఎండాకాలం ఒక సంవత్సరం 2 సంవత్సరాలు వర్షాలు పడపోయినా సరే ఈ గుట్ట మీద నుంచి అయితే నీళ్ళు కొలను రూపంలో ఒక దార రూపంలో వస్తాయి. ఇక్కడ నుంచి అలా వెళ్తాయి అన్నమాట.
అగో అక్కడ శివలింగం ఉంది కదా, ఆ గుట్ట మీద నుంచి వచ్చేటువంటి దార ఏదైతే ఉందో అక్కడ శివలింగం కూడా ఏర్పాటు చేయబడింది. అది కొన్ని వందల సంవత్సరాల నాటి అయితే ఏర్పాటు చేయబడిందని తెలుస్తుంది. ఎందుకంటే రాతితో చేసినటువంటిది చాలా కూడా చాలా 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 అద్భుతంగా ఉంది. ఎందుకంటే అక్కడ నుంచి వచ్చిన గంగాజలం లాంటిదనమాట. ఇప్పుడు శివుని నెత్తి మీద నుంచి గంగాజలం ఎలా వస్తుందో శివుని ఉన్నటువంటి అక్కడ శివలింగం మీద నీటి దార పడుతుంది. మనకి అదే సేమ్ యాజ్ గా అక్కడ అలానే కనిపిస్తుంది. నాకైతే చూడడానికి చాలా చాలా బాగుంది. కానీ ఇది ఒక మిస్టీరియస్ అనమాట. ఎందుకంటే వాటర్ ఆ నీళ్ళని కొండ మీద నుంచి ఎప్పుడు రావడం అనేది అయితే చాలా చాలా విచిత్రం. నేను ఒక చిన్నతనంలో ఒక 15-20 సంవత్సరాల క్రితం అయితే వచ్చిన, అప్పటి నుంచి ఎప్పుడు కూడా దీని గురించి విశేషత ఏంటంటే ఎవరు చెప్పినా కానీ ఎవరికి తెలియదు అనమాట. ఇది ఈ వాటర్ ఎలా వస్తుంది అది ఒక దేవుడి సృష్టిలో ఇది ఒక అద్భుతం అని అయితే మనం చెప్పాలి. చాలా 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 బాగుంది. ఇదైతే నాకైతే చూడగానే నాకు ఆశ్చర్యానికి గురైన. చిన్నప్పుడు చూశాను, కాకపోతే అప్పుడు తెలియని తనం కాబట్టి అంతగా నాలెడ్జ్ లేదు. ఇప్పుడు ఒకసారి అద్భుతంగా నేను దగ్గర నుండి చూస్తుంటే మాత్రం నాకు చాలా ఎగ్జైటింగ్ ఉంది, చాలా చాలా బాగుంది. ఈ నీళ్ళు కూడా చాలా బాగున్నాయి. ఇందులో చేపలు కూడా ఉన్నాయి. క్యామ్ క్లారిటీ లేకపోవడం వల్ల కొంచెం నీళ్లు ఉంటాయి కదా పాచు వల్ల, కానీ ఏంటంటే చేపలు కూడా కనిపిస్తలేవు. నీరు మాత్రం చాలా చాలా బాగున్నాయి అనమాట. అద్భుతమైన లొకేషన్ని మన ఛానల్ ద్వారా అయితే చూడండి, చూసి ఆస్వాదించండి. ఇగో చూసారు కదా, కనిపించేంత వరకు కూడా గుట్ట అది చాలా పక్కన అనమాట. అటు సైడ్ వచ్చేసి చెట్లు ఉంటాయి. ఇదంతా కూడా కొండ ప్రాంతం, అడవి ప్రాంతాలు అయితే ఉంది నీలాద్రి టెంపుల్. చాలా విశిష్టమైనది, చాలా వందల సంవత్సరాల క్రితం నిర్మించబడినటువంటి ఈ టెంపుల్ ఇది.
ఆ కొండపై నుంచి వచ్చే దార చూస్తుంటే మాత్రం నాకైతే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఇంకొకటి ఆ శబ్దం ఉంది చూసారా, ఆ సౌండ్, ఆ నీటి దార శివలింగం మీద పడి కింద జాలువారి అలా పడుతుంటే వచ్చే శబ్దం ఉంది చూసారా, ఎంత బాగుందో కదా, ఎంత బాగుందో. ఈ గుట్టల మధ్య అడవిలో మధ్య ఉన్నటువంటి నీలాద్రీశ్వరుని నీలాద్రి టెంపుల్ ఏదైతే ఉందో నాకైతే మనసు ప్రశాంతంగా అనిపించింది ఈ దేవాలయం దగ్గర ఉన్నంతసేపు. ఇక్కడ నుంచి అయితే నాకు రాబుద్ది కావట్లేదు అనమాట, అంత ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం అయితే. నా వైపు నుంచి నేను చెప్పే మాట ఏంటంటే ఇలాంటి నీలాద్రి టెంపుల్ లాంటి గుడులను అయితే సందర్శించాల్సి వస్తే మాత్రం కంపల్సరీ చూడండి, చూసి ఆస్వాదించండి. అంత అద్భుతంగా ఉంటాయన్నమాట ఇలాంటి న్యాచురల్ లొకేషన్స్లో ఉన్నటువంటి దేవాలయాలు. అందులో కూడా పూర్వకాలమైనటువంటి ఈ దేవాలయాలను అసలు చూడాల్సిందేనండి. ఈ వీడియో ద్వారాగా నేను ఒక మనసులో మంచి మాట అయితే మీకు చెప్పదలుచుకున్నాను. అదేమిటి అంటే, ఎవరైతే పట్టణ ప్రాంతాల్లో నివసిస్తున్నారో వాళ్ళందరూ కూడా వచ్చి ఇలాంటి అడవి ప్రాంతంలో ఉన్న దేవుడి గుడిని సందర్శిస్తే మాత్రం తిరిగి వెళ్ళేటప్పుడు మాత్రం మనసుకి మంచి ప్రశాంతత కలుగుతుందైతే నేను 100% చెప్పగలను. ఎందుకంటే నేను చూస్తున్నా కదా ఇక్కడ ఉన్నటువంటి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని, అందు గురించి చెప్తున్నాను. వచ్చి అయితే ఒకసారి విజిట్ చేయండి. సో ఇదండి నీలాద్రి టెంపుల్లో ఉన్నటువంటి నీలాద్రీశ్వరుని పక్కన కొలను యొక్క ప్రత్యేకత. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంతకుముందు మన ఛానల్లో అప్లోడ్ చేసిన రెండు వీడియోలలో దేవుడి గుడి యొక్క ప్రత్యేకత అయితే చెప్పడం జరిగింది. ప్లీజ్ దయచేసి ఆ రెండు వీడియోలను కూడా చూసి లైక్ చేయండి, చాలా బాగున్నాయి. Thank you so much అండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం.